bhaashaamrutam తరగతికి స్వాగతం. ఈ వీడియోలో ఏడవ తరగతిలోని రెండవ సెమిస్టర్ నుంచి hithoktulu పాఠం యొక్క ప్రశ్నలు వాటి సమాధానాలు తెలుసుకుందాం. ముందుగా ఇవి చేయండి అనే అంశం కింద ఉన్నటువంటి ఉపాధ్యాయుడు చెప్పిన కింది పదాలను ఉక్త లేఖనం రాయండి. విద్యార్థులు, ఈ పదాలకి అర్థాలతో సహా మీకు అందిస్తున్నాను. మొదటి పదం సత్పురుషుడు, మంచివారు, గర్హరము, గుహ, అమృతరసం, సుధాద్రవం, సజ్జనాళి, మంచివారి సమూహం, దుర్జన మైత్రి, చెడ్డవారితో స్నేహం. తరువాత అవగాహన ప్రతిస్పందన అనే అంశం కింద ఉన్నటువంటి మొదటి ప్రశ్న, దివ్యాంగుల పట్ల ఎలాంటి మానవత్వం చూపాలి? దివ్యాంగుల పట్ల ఎలాంటి మానవత్వం చూపాలి? సమాధానం, శారీరకంగా మానసికంగా లోపం కలిగిన వాళ్లను దివ్యాంగులుగా పరిగణిస్తున్నాము. అటువంటి వారికి ఇతరులతో సమానంగా జీవించే హక్కును, భద్రతను, గౌరవాన్ని అందుకునేలా చూడడం మన అందరి బాధ్యత. వారిని హేళన చేయకూడదు. వారిలో ఏదో ఒక లోపం ఉన్నా మిగతా విషయాలలో వాళ్ళు తోటి వారి కంటే ఏమాత్రం తక్కువ కాదు. వారిలో కూడా గొప్ప ప్రతిభావంతులు ఉంటారు. వారికి అవకాశాలు కల్పించి ప్రోత్సహిస్తే అన్ని రంగాలలోనూ ముందుకు దూసుకుపోతారు. ఇక రెండవ ప్రశ్న, పంచతంత్ర కథలు ఎలాంటి నీతిని బోధించాయి? పంచతంత్ర కథలు ఎలాంటి నీతిని బోధించాయి? సమాధానం, పంచతంత్ర కథల్లో ప్రధానంగా పక్షులు, జంతువులు పాత్రలుగా మానవ జీవితానికి అవసరమైన ఎన్నో ధర్మాలను, నీతి సూత్రాలను చక్కటి కథల రూపంలో విష్ణు శర్మ గారు బోధించారు. పంచతంత్ర కథలు నీతి, న్యాయం, మానవత్వం, త్యాగం, లోకజ్ఞానం, రాజనీతి మొదలైన అనేక నీతులను బోధిస్తున్నాయి. ఈ కథలలోని పాత్రల పేర్లు వాటి మనస్తత్వాన్ని, గుణాన్ని, నడతను సూచిస్తుంటాయి. ఇక మూడవ ప్రశ్న, మీకు తెలిసిన గొప్ప శతక కవుల పేర్లు కొన్ని చెప్పండి. మీకు తెలిసిన గొప్ప శతక కవుల పేర్లు కొన్ని చెప్పండి. సమాధానం, నాకు తెలిసిన శతక కవులు వేమన, బద్దెన, గువ్వల చెన్నడు, కంచర్ల గోపన్న, బమ్మెరపోతన, దూర్జటి మొదలైన వారు. ఇక నాలుగవ ప్రశ్న, కింది అపరిచిత పద్యాన్ని చదివి ప్రశ్నలకు జవాబులు రాయండి. ఇక్కడ తేటగీతి పద్యం ఉంది. ఒక్కరోజీవు వీధుల నూడ్వకున్నా తేలిపోవును మా పట్టణాల సొగసు, బయటపడునమ్మ బాబుల బ్రతుకులెల్లా ఒక్క క్షణమీవు గంప క్రిందకును దింప. ఇప్పుడు వీటి కింద ఉన్నటువంటి ప్రశ్నలను చూద్దాం. ఆ ప్రశ్న, ఈ పద్యం ఎవరిని గురించి చెబుతోంది? ఈ పద్యం ఎవరిని గురించి చెబుతోంది? సమాధానం, ఈ పద్యం వీధులను శుభ్రం చేసే వారి గురించి చెబుతోంది. ఆ ప్రశ్న, పట్టణాల అందానికి కారణం ఏమిటి? పట్టణాల అందానికి కారణం ఏమిటి? సమాధానం, వీధుల శుభ్రత. ఈ ప్రశ్న, పట్టణపు అందాన్ని చూసి గర్వపడేది ఎవరు? పట్టణపు అందాన్ని చూసి గర్వపడేది ఎవరు? సమాధానం, పట్టణవాసులు, నాగరికులు. ఈ ప్రశ్న, నిమిషం అనే అర్థాన్ని కలిగిన పదం ఏది? నిమిషం అనే అర్థాన్ని కలిగిన పదం ఏది? సమాధానం, క్షణం అనే పదం నిమిషము అనే అర్థాన్ని కలిగిన పదము. తర్వాత వ్యక్తీకరణ సృజనాత్మకత అంశం కింద ఉన్నటువంటి ఆ రోమన్ కింది ప్రశ్నలకు నాలుగైదు వాక్యాలలో జవాబులు రాయండి. ఇందులో మొదటి ప్రశ్న, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు గురించి రాయండి. రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారి గురించి రాయండి. సమాధానం, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు అలివేలు మంగమ్మ కృష్ణమాచార్యుల దంపతులకు జనవరి ఇరవై మూడవ తేదీన పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరంలో అనంతపురం జిల్లా కంబదూరు మండలంలోని రాళ్లపల్లి గ్రామంలో జన్మించారు. వీరు సంగీత సాహిత్యాలలో ప్రసిద్ధులు. సారస్వతాలోకము, అన్నమాచార్యుల కృతుల స్వరకల్పన, వేమన గాథా సప్తసతీసారం మొదలైన రచనలు చేశారు. గాన కళాసింధు, సంగీత కళారత్న అనే బిరుదులు అందుకున్నారు. వీరు నవంబర్ మూడవ తేదీన పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో మరణించారు. ఇక రెండవ ప్రశ్న, మంచివారితో స్నేహం ఎలాంటిది? మంచివారితో స్నేహం ఎలాంటిది? సమాధానం, మంచివారితో స్నేహం రాతి మీద చెక్కిన రాతలాగా ఎప్పటికీ చెరిగిపోకుండా నిలిచి ఉంటుంది.
మంచివారితో స్నేహం వలన మనకు మేలు జరుగుతుంది. చెడ్డవారితో చేసే స్నేహం నీటి మీద రాత లాంటిది, అది అప్పుడే నశిస్తుంది. ఇక మూడవ ప్రశ్న, లోబితనం పనికిరాదని కవి ఎందుకు అన్నాడు? లోబితనం పనికిరాదని కవి ఎందుకు అన్నాడు? సమాధానం, మండు టెండలో నడిచే వానికి తన నీడ వలన తనకు ఎలాంటి ప్రయోజనము ఉండదు. అలాగే లోబివానికి ఎంత సంపద ఉన్నా కొంచెం కూడా ప్రయోజనం ఉండదు. లోబి తాను సంపాదించిన ధనాన్ని చూసుకుంటూ పైసా కూడా ఖర్చు పెట్టడానికి ఇష్టపడడు. లోబి సుఖ సంతోషాలలో సంతృప్తి పొందలేడు. తనకు ఉపయోగపడని సంపద ఎంత ఉన్నా నిరుపయోగం. అందుకే లోబితనం పనికిరాదని కవి అన్నాడు. సమాధానం మరొకసారి, మండుటెండలో నడిచేవానికి తన నీడ వలన తనకు ఎలాంటి ప్రయోజనము ఉండదు. అలాగే లోబివానికి ఎంత సంపద ఉన్నా కొంచెం కూడా ప్రయోజనం ఉండదు. లోబి తాను సంపాదించిన ధనాన్ని చూసుకుంటూ పైసా కూడా ఖర్చు పెట్టడానికి ఇష్టపడడు. లోబి సుఖ సంతోషాలలో సంతృప్తి పొందలేడు. తనకు ఉపయోగపడని సంపద ఎంత ఉన్నా నిరుపయోగం. అందుకే లోబితనం పనికిరాదని కవి అన్నాడు. తరువాత ఆరోమన్ కింది ప్రశ్నలకు ఎనిమిది నుండి పది వాక్యాలలో జవాబులు రాయండి. ఇందులో మొదటి ప్రశ్న, రాహువు నోటికి చిక్కిన చంద్రుడు అమృతాన్ని కురిపిస్తాడని కవి ఎందుకు అభిప్రాయపడ్డాడు? రాహువు నోటికి చిక్కిన చంద్రుడు అమృతాన్ని కురిపిస్తాడని కవి ఎందుకు అభిప్రాయపడ్డాడు? సమాధానం, ఉత్తములైన మానవులు తామెంత కష్టంలో ఉన్నా, ఎంత బాధను అనుభవిస్తున్నా ఇతరుల సంతోషమే తన సంతోషంగా భావించి ఎదుటి వారికి సాయపడతారు. మంచివారికి ఎంత కోపం వచ్చినప్పటికీ వారి నోటి నుండి మంచి మాటలే వస్తాయి కానీ చెడు మాటలు రావు. విషంతో నిండిన రాహువు నోటిలో చిక్కిన చంద్రుడు తాను అమృతాన్నే కురిపిస్తాడు గాని విషాన్ని చిందించడని కవి అభిప్రాయపడ్డాడు. ఇక రెండవ ప్రశ్న, మనిషికి ఆత్మాభిమానం ఎందుకు ఉండాలి? మనిషికి ఆత్మాభిమానం ఎందుకు ఉండాలి? సమాధానం, ఆత్మాభిమానం అంటే మనిషి తన మీద తనకు గౌరవం, నమ్మకం కలిగి జీవించడం. ఆత్మాభిమానం గలవాడు స్వశక్తితో జీవించాలని, ఎవరినీ ఇబ్బంది పెట్టకుండా ఉండాలని భావిస్తాడు. ఇతరులపై ఆధారపడి ఉండాలనుకోడు. తనను తాను ఎప్పుడూ ఉన్నతమైన స్థానంలో నిలబెట్టుకుంటాడు. స్వతంత్రంగా సొంత వ్యక్తిత్వంతో ఎదగడానికి, పది మందికి సహాయం చేయడానికి ప్రయత్నిస్తాడు.
సూర్యుడు అస్తమించే సమయంలో కూడా వెలుగును ప్రసాదిస్తాడు. అలాగే ఆత్మాభిమానం గలవారు చివరి దశలో కూడా ఉన్నతంగానే జీవిస్తారు. కాబట్టి మనిషి ఆత్మాభిమానం కలిగి ఉండడం ముఖ్యం. సమాధానం మరొకసారి, ఆత్మాభిమానం అంటే మనిషి తన మీద తనకు గౌరవం, నమ్మకం కలిగి జీవించడం. ఆత్మాభిమానం గలవాడు స్వశక్తితో జీవించాలని, ఎవరినీ ఇబ్బంది పెట్టకుండా ఉండాలని భావిస్తాడు. ఇతరులపై ఆధారపడి ఉండాలనుకోడు. తనను తాను ఎప్పుడూ ఉన్నతమైన స్థానంలో నిలబెట్టుకుంటాడు. స్వతంత్రంగా సొంత వ్యక్తిత్వంతో ఎదగడానికి, పది మందికి సహాయం చేయడానికి ప్రయత్నిస్తాడు. సూర్యుడు అస్తమించే సమయంలో కూడా వెలుగును ప్రసాదిస్తాడు. అలాగే ఆత్మాభిమానం గలవారు చివరి దశలో కూడా ఉన్నతంగానే జీవిస్తారు. కాబట్టి మనిషి ఆత్మాభిమానం కలిగి ఉండడం ముఖ్యం.
ఈ పాఠం యొక్క ప్రశ్నలు, వాటి సమాధానాలు మీకు అర్థమయ్యాయని భావిస్తున్నాను. ధన్యవాదాలు.